సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలు నేతాజీ సేవా సమితి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మొదట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ నుండి విద్యార్థులు, విశ్రాంత సైనికులు ట్రాక్టర్పై సుభాష్ చంద్రబోస్ కటౌట్ ఏర్పాటు చేసి ఉత్తేజపరిచే ఉత్తేజపరిచే దేశభక్తి గీతాలతో పట్టణంలోని పురవీధుల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఏడవ పరాక్రమ దివాస్ ర్యాలీ కవాతు నిర్వహించారు. రైల్వే స్టేషన్ నుండి సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎంఎస్పీ ఫంక్షన్ హాల్లో నేతాజీ సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ నాగరాజు అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. నేతాజీపై వివిధ పాఠశాలలో నిర్వహించిన పోటీల్లో విజేతలు అయిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. మాజీ సైనికులను సత్కరించారు. ఈ సందర్భంగా నేతాజీ సేవా సమితి అధ్యక్షుడు నాగరాజు మాట్లాడుతూ, జయంతే కానీ వర్ధంతి లేని వర్ధంతి లేని అమరుడు ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి తెల్లవారి తెల్లవారి గుండెల్లో నిద్రించిన వీరుడు, అణువణువు దేశభక్తి నింపుకున్న సూర్యుడు, జైహింద్ అంటూ నినాదించిన ధీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ భావితరాలకు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరు నేతాజీ ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
పట్లు ఎండి డాక్టర్ రవి రవీందర్ నేతాజీ సేవా సమితి జనరల్ సెక్రటరీ లక్ష్మణ్ ఆకారం.
ఈ కార్యక్రమంలో విశ్వనాథ్, వివేక్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ప్రైజే రావాలని లేదు, పార్టిసిపేషన్ ముఖ్యం. ఎలాంటి గేమ్స్ అయినా సరే మీరు పడాల్సిందే, కానీ దానికి ఒక పద్ధతి అవలంబించుకొని మీరు పైకి వస్తుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ చాలా ఇంట్రెస్ట్ పెట్టేసి, అంటే ధ్యానం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా, అంటే పరాక్రమ దివాస్ సందర్భంగా పిల్లలకి కొన్ని పో పోటీ కార్యక్రమాలను కండక్ట్ చేసి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఎస్విఎం ఫంక్షన్ హాల్లో జరిగింది. ఇరవై ఒకటో తారీఖున విజ్డమ్ స్కూల్లో పిల్లలకి క్విజ్ కాంపిటీషను, నేతాజీ గారి ముఖ చిత్రము, ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ అనేది కండక్ట్ చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే పరాక్రమ దివాస్ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదిన సందర్భంగా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారి జన్మదిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వము పరాక్రమ దివాస్ అని జరుపుకుంటూ దానికి ఆదేశం ఇచ్చారు. పరాక్రమ దివాస్ అనగా మనకు నేతాజీ గారి యొక్క వీరోచిత పోరాటము, స్వాతంత్రం సాధించాలనే ఆయన యొక్క ముఖ్యమైన ఆదర్శము, దానికి సంబంధించి దా ఆయన భారతదేశానికి స్వాతంత్రాన్ని ఎలా ఏ విధంగా చేస్తే భారతదేశానికి స్వతంత్రం రాగలుగుతుంది, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని ఏ విధంగా బయట యొక్క వారి నుంచి కాపాడుకోవడానికి ప్రత్యేకంగా ఒక భారతదేశానికి సంబంధించి ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మనకు ఆజాద్ హింద్ ఫౌజ్ని ఆ రోజుల్లో మొదలుపెట్టారు. ఇప్పుడు అది పిల్లలతోటి కోర్టు దగ్గర నుంచి మానుకోట పట్టణం దగ్గర లోని కోర్టు దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్, దాంతోపాటు అండర్ బ్రిడ్జ్ కిందగా నేతాజీ గారి స్టాచ్యూ దగ్గరికి పిల్లలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మా నేతాజీ సేవా సమితి సభ్యులందరూ పార్టిసిపేట్.